Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే బెల్లం అరిసెలండి. చాలా చాలా టేస్టీగా, చాలా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో మా అమ్మ చేసే అరిసెల రెసిపీ అయితే కనుక మీ ముందుకు తీసుకొచ్చానండి. ఫుల్ వీడియో అయితే కనుక చూసేసి ఎంజాయ్ చేసి మీరు కూడా ట్రై చేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక బియ్యం అనేది ముందే ఓవర్ నైట్ అనేది నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న బియ్యం కొలతలు అయితే కనుక రెండు కేజీల బియ్యం అయితే తీసుకుంటున్నాను. రెండు కేజీల పైన ఒక గ్లాస్ అయితే ఎక్స్ట్రా వేసుకుంటున్నాను. ఎప్పుడైనా పిండి అనేది ఎక్స్ట్రా ఉండాలండి, ఎందుకంటే అంత కరెక్ట్గా అయితే కనుక వేయలేం కదా. అంటే మనం తీసుకునే బెల్లం క్వాంటిటీ అంటే బెల్లం క్వాంటిటీ కంటే క్వాలిటీని బట్టి అయితే కనుక ఉంటుంది. ఈ తీసుకున్న బియ్యాన్ని బాగా కడిగేసుకొని ఓవర్ నైట్ అనేది నానపెట్టుకోవాలి. మళ్ళీ మార్నింగ్ బాగా కడుక్కొని ఇలా చిల్లుల గరిటలో వేసుకొని వాటర్ అంతటిని తీసేసుకోవాలి. ఇలా తీసుకొని వీటిని మరపట్టించుకుంటే మరపట్టించుకోవచ్చు, లేదు అనుకుంటే మిక్సీ వేసుకుంటాము అనుకుంటే మిక్సీ వేసుకోవచ్చు. మిక్సీ వేయటానికి ఇవి ఎక్కువ బియ్యం కదండి, రెండు కేజీలు బియ్యం కాబట్టి నేను మరపట్టించుకోవడానికి మిల్లుకి అయితే ఇచ్చేసానండి. ఇచ్చేస్తే స్మూత్గా మనకి పిండి అనేది అక్కడ ఆడుతారు. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా వాటర్ అంతా బాగా డ్రైన్ చేసేసి వేసుకోవాలండి. ఒకప్పుడు అయితే కనుక వాటర్ ఉంటే అసలు మిల్లు ఆడేవారు కాదు. ఇప్పుడు లైట్గా వాటర్ ఉన్నా కానీ మిల్లు ఆడేస్తున్నారు. కానీ మనమైతే బియ్యాన్ని అలా వడపెట్టుకొని తీసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక నేను ఇవి తొమ్మిది వందల గ్రాములు బెల్లం అండి. ఒక్కొక్క అచ్చు తొమ్మిది వందల గ్రాములు అచ్చు కాబట్టి నేను రెండు కేజీలకి రెండు అచ్చులు అయితే కనుక తీసుకుంటున్నాను. అంటే కంప్లీట్గా ఎంత అవుతుంది, కేజీన్నరకి ఎక్కువ బెల్లం అనేది అవుతుంది. ఇది తొమ్మిది వందల గ్రాములు, తొమ్మిది వందల గ్రాములు, రెండు కేజీలకి రెండు వందల గ్రాముల బెల్లాన్ని అయితే తీసుకొని తురుముకొని ఇలా రెడీగా అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక మందపాటి తపాలు ఏదైనా పెట్టుకోండి, గిన్నె కానీ తపాలు కానీ అలా పెట్టుకొని అందులో ఒక చిన్న లోటాతో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ మరీ ఎక్కువ వేసుకుంటే పాకం అనేది రావటం లేటుగా అవుతుందండి, మరీ తక్కువ వేసుకున్న బెల్లం అనేది కరగదు. ఇలాగా తురుముకున్న బెల్లం కూడా వేసేసాను. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇది మధ్య సగం వరకు కలపవలసిన అవసరం పెద్దగా ఉండదండి. ఆ తర్వాత మాత్రం అలాగా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేదంటే ఒక్క దగ్గరే పాకం వచ్చేసి పైన పాకం అనేది రాకుండా ఉంటుంది. సో వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా కలుపుకుంటూ పాకాన్ని అనేది రెడీ చేసుకోవాలి. పాకం కూడా ఎలా రావాలో నేను వీడియోలో చూపిస్తానండి, అది కూడా. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ఇది అవుతూ ఉంటుంది. ఈ లోపైతే కనుక మా వారైతే మరపట్టించేసి పిండినైతే రెడీగా తెచ్చేసారండి. దానిని కాస్త బాగా అడిచి పెట్టుకుంటే తడి అనేది పిండి ఆరిపోకుండా ఉంటుంది. మూత అయితే పెట్టేసుకోవాలి. ఈలోపు పాకం కూడా దగ్గరికి వచ్చింది. అందులోనే ఒక స్పూను ఇలాచీ పౌడర్, పెద్ద స్పూన్తో ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. నాలుగు ఐదు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి అనేది మంచి ఫ్లేవర్ కోసం అండి, అంతేగాని దీనివల్ల అయితే కనుక అరిసెల్లో పెద్ద చేంజ్ అయితే ఉండదు, మంచి టేస్ట్ అయితే కనుక కమ్మదనం అనేది వస్తుంది. ఒక ఐదు ఆరు స్పూన్లు అయితే కనుక వేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి అయితే కనుక దీన్ని వేసుకోవాలి. ఇప్పుడైతే పాకం అనేది చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా వాటర్లో వేసిన తర్వాత ఇలా ఉండ కట్టి కాస్త గట్టిగా అవ్వాలి. కాసేపటికి అలా అంటూ ఉంటే గట్టి పడుతుంది. ఆ స్టేజ్లో అయితే కనుక మనకి సరిపోద్ది. ఆ ఉండను తీసుకెళ్ళి స్టీల్ పళ్ళెం మీద వేస్తే టంగుమైన సౌండ్ రావాలి, అప్పుడు ariselu బాగుంటుంది. మరి సాఫ్ట్గా కావాలంటే కాస్త లేత పాకం ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా తడిబియ్యం పిండిని ఆడించుకొని ఉంచుకున్నాం కదా, ఆ పిండిని అయితే కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం పాకంలో కలిపేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, కొద్దిగా పిండి మాత్రమే మిగిలిపోయింది. ఎందుకు అంటే ఆల్రెడీ ఒక గ్లాసు ఎక్స్ట్రా వేసి పెట్టుకున్నాం కదా, అందువల్ల మిగిలింది, లేకపోతే మిగలదు. కానీ అలా మిగిలేటట్టే మనం పిండిని అనేది ఆడించుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం పాకంలో కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అందులో కూడా వెళ్ళి మీరు వాచ్ చేయకపోతే అవి కూడా వాచ్ చేయండి, చాలా చాలా బాగుంటాయి రెసిపీస్ అన్నీ కూడా. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళకి అయితే కనుక షేర్ చేయండి, వీడియో చాలా బాగుంటాయి రెసిపీస్. ఇలా ఫైనల్గా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. కాస్త గోరువెచ్చగా అయ్యిందండి. ఇప్పుడు మీకు ariselu అనేది ఎలా ఒత్తుకోవాలో చేసి చూపిస్తాను. ఈలోపే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఒక ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, ఆయిల్ కవర్ని అయితే నేను ఒక చిన్న గిన్నెకి ఇలా పెట్టేసి రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టుకున్నాను. నువ్వులు ఏమీ లేకుండా ప్లెయిన్ ariselu కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు. నువ్వులతో అయితే కనుక ఒక్కసారి ఆ ఉండని నువ్వుల్లో ఇలాగ మొత్తం అదిమేసి దాన్ని ఇలాగ మంచి షేప్ వచ్చే అంటే రౌండ్ షేప్ వచ్చేటట్టు బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, అలా అని పల్చగా ఉండకూడదండి. మీరు తీసుకునే వెడల్పును బట్టి, గిన్నె వెడల్పును బట్టి ఉండ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకుంటే ఈజీగా రిమూవ్ అయిపోద్దండి. ఇలా ఆయిల్ ప్యాకెట్లోనే వేసుకోండి, బాగుంటుంది మామూలు పాలిథిన్ కవర్ కంటే. ఇలాగ ఆయిల్లో వేడి వేడి ఆయిల్లో వేసుకొని మనం ఒకరు వేస్తూ ఉంటే ఇంకొకరు తీసుకుంటే కనుక ఇవి వేగం అయిపోద్ది. ఒకరి వల్ల కూడా అవుతుంది, కానీ కాస్త లేట్ అవుతుంది. ఇలా వేసిన ప్రతిసారి, అరిసి వేసిన ప్రతిసారి ఆయిల్ అనేది మస్ట్గా అప్లై చేసుకోవాలి. చూడండి ఎలా అంటే మనం వేసుకునే పిండి అనేది బాగా వచ్చిందని అర్థం. వరకు ఫ్రై చేసుకొని ఇది మెయిన్ ఇంకా అరిసెల్లో ఆయిల్ ఎక్కువగా ఉండిపోయి ఇలా గట్టిగా ప్రెస్ చేసిందంటే చూపించిన విధంగా ఈ చిల్లుల గరిటె మీద అయితే కనుక ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఒకవైపు ఇలా వేస్తున్నప్పుడు మనం పూరి పైన ఆయిల్ ఎలా వేస్తామో అలా వేస్తూ ఉంటే మనకి ఈ అరిసె అనేది బాగా పొంగుతుంది, లోన వరకు బాగా కుక్ అవుతుంది. ఇలా నేను అన్నింటినీ అయితే కనుక నాకైతే ఇంచుమించు ఎన్ని చాలా ఎక్కువ ariselu అయ్యాయండి, రెండు కేజీలు కదా, చాలా ఎక్కువ ariselu అయ్యాయి. ఈజీగా కూడా అయిపోయింది. మా అమ్మగారు నేను కలిపి చేసాము కాబట్టి చాలా ఈజీగా అయిపోయింది. ఒక్కరే కంటే ఇద్దరు చేసుకుంటే మంచిగా టైంపాస్ అయిపోద్ది. అలాగే ariselu కూడా ఈజీ ఈజీగా చేసి, తెలుగువారి ఇంట్లో పండగ అయితే కంపల్సరీ ariselu అవి అనేది కంపల్సరీ కదండి. అది ట్రెడిషనల్ రెసిపీ కాబట్టి అందరూ చేస్తూ ఉంటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వీడియో అయితే కనుక పాకముండలు అంటారు కదండి, పోకుండలు పాకముండలు అలా ఒక్కొక్క రకంగా పిలుస్తారు. అది ఆ రెసిపీ అయితే వస్తుంది, అది కూడా వాచ్ చేయండి. అది కూడా చాలా చాలా టేస్టీగా వచ్చాయండి. దీనికంటే అరిసెల కంటే సింపుల్ రెసిపీ పాకుండలు చేయటం, అది కూడా మీరు వాచ్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే అది అప్లోడ్ చేస్తాను. అలాగే ఇదైతే కనుక వీడియో మొత్తం కంప్లీట్గా చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్లీ అయితే రెసిపీ రెడీ అయిపోయింది, ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Don't forget, please subscribe. Bye.